దొంగ ఓట్లపైన భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కీలకమైనటువంటి ఆరోపణలు చేశారు. ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులను మార్చారో అక్కడ ప్రతి నియోజకవర్గంలోనూ పదివేల దొంగ ఓట్లు చేర్పించేలా ప్రణాళికలు రూపొందించారు. ఆ ప్రక్రియలో భాగంగానే మొత్తం కూడా అభ్యర్థుల మార్పు జరుగుతోంది అని చెప్పేసి చేసినటువంటి ఆరోపణ సాధారణమైంది కాదు. ఇప్పటికే రాష్ట్రంలో ias, ఐపీఎస్ల మీద కూడా చర్యలు తీసుకుంటున్న సమయంలో అసలు దొంగ ఓట్ల ప్రక్రియకి సంబంధించి తిరుపతి కేంద్రంగా ఎందుకు జరుగుతుంది, ఏ విధంగా జరిగింది? ఎందుకనంటే గత ఉప ఎన్నిక జరిగినటువంటి పార్లమెంటు ఉప ఎన్నిక, తిరుపతి ఉప ఎన్నికలో గురుమూర్తి గెలుపొందడం కూడా దాదాపు ముప్పై ఒక్క ముప్పై ఐదు వేల దొంగ ఓట్ల నేపథ్యంలోనూ గెలుపొందారు అని చెప్పేసి కూడా ఆమె తీవ్రమైనటువంటి స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా అధ్యక్షులు బాజీ గారు మనతో ఉన్నారు. సార్, ఎలా చూడాలి చెప్పండి దొంగ ఓట్ల ప్రక్రియ మొత్తాన్ని?
అలీబాబా నలభై దొంగలు అనేవాళ్ళు ఇదివరకు. అలీబాబా నూట యాభై ఐదు దొంగలు ఈ రాష్ట్రంలో పడ్డారు. ఎక్కడైతే దొంగ ఓట్లు చేర్పించేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో కలెక్టర్లు కక్కుర్తి పడ్డారు, పోలీసు వాళ్ళు పొర్లు దండాలు పెట్టి అధికార నాయకులకి అప్పంగా చేసినటువంటి పరిస్థితి, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి పరిస్థితి. ఎన్నికలలో ఏ ఓట్లయితే నిజాయితీగా నిర్వహించుకోవాల్సినటువంటి పద్ధతి ఉంటుందో ఆ ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్గా కూడా దొంగోడే ఉన్నాడు. ఒక ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్గా చలామణి అవుతూ దొంగ రికార్డు సృష్టించుకొని ఈపీలు మొత్తం కూడా ఐడి పాస్వర్డ్ ద్వారా రికార్డులు ఏదైతే ఉందో డౌన్లోడ్ చేసి ఎక్కించేటువంటి ప్రక్రియ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి మాట తిప్పను మడిమె తప్పను అని అంటే మాట తప్పను మడిమె తిప్పను అంటే నిజం అనుకున్నాం, కానీ అసలు మగాడే కాదు దొంగోడే అనే విషయాన్ని ఈ విషయం ద్వారా తెలిసినటువంటి పరిస్థితి. Why not one seventy five అని అంటే నిజంగానే దమ్ముందేమో, ప్రజల్లో ఆకర్షణ ఉందేమో అనుకున్నాం, కానీ ప్రజలని చంపిన వాళ్ళని బతికించి పారిపోయిన వాళ్ళని తీసుకొచ్చి ఊళ్ళు మారిన వాళ్ళు ఊళ్ళో కలిపి నకిలీ ఓట్లు తయారు చేసి నకిలీ గ్రా గ్రాఫిక్ ఫోటోలు పెట్టి చేసేటువంటి ఓట్ల రాజకీయం ఏదైతే ఉందో ఇది చేతగాని వాడు చేసేటువంటి పని. ఈ ఓట్లతో గెలిచినటువంటి గురుమూర్తి నిజంగా ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంటే, ప్రజల మీద నమ్మకం ఉంటే ఈ యొక్క పార్లమెంటుకి గెలిచినటువంటి దానికి రాజీనామా చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇటువంటి అభ్యర్థిని పెట్టి గెలిపించినటువంటి ఏంటి పాదయాత్రలో నీ కాళ్ళు నొక్కి ఏళ్ళు నొక్కిన వాడిని దొంగ ఓట్లతో గెలిపిస్తానని ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాట తప్పలేదు. అదేవిధంగా నీ మడాల నొప్పులు తీసినటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో అతన్ని నువ్వు పార్లమెంట్గా సభ్యుడు చేయడానికి మడిమ కూడా తిప్పలేదు. కానీ నువ్వు చేసినటువంటి దానివల్ల ప్రజాస్వామ్యం మాట మడిమ తిప్పి వెనకెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో దొంగ ఓట్ల వల్లనే ఈ రోజున నియోజకవర్గాల్లో మారుస్తున్నారు అంటే నిజంగా అనుకున్నారు అక్కడ గెలవట్లేదు కాబట్టి ఇక్కడ గెలుస్తారేమో అనేటువంటి నమ్మకంతో మారుస్తారేమో అనుకున్నారు. కానీ ప్రజలు ఇక్కడ కూడా దొంగ ఓట్లు చేర్పించి ఆ దొంగ ఓట్లు ఎక్కువ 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 సంఖ్యలో ఉన్నాయో ఈ నూట యాభై దొంగలు నేను ఇక్కడ కాదు నేను అక్కడ ఉంటాను, నాకు అక్కడ కాదు ఇక్కడ ఉంటానని చెప్పని అదిగా ఏదైతే మెయిన్ డాన్ ఉన్నాడో ఈ దొంగల నాయకుడితో మాట్లాడుకొని ప్లేసులు మార్చుకొని ప్రదేశాలు మార్చుకొని నియోజకవర్గాలు మార్చేటువంటి విధానం ఏదైతే ఉందో ఇది దొంగల రాజ్యం, దొంగ ఓట్ల రాజ్యం, దొంగ ఓట్లతో ప్రజాస్వామ్యాన్ని కూని చేసే రాజ్యం అని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఒక్క విషయం చెబుదాం, వాడు మాట్లాడాలి ఇక్కడ. ప్రధానంగా కనుక చూస్తే అభ్యర్థులు దాదాపుగా వైసీపీకి సంబంధించి అరవై తొమ్మిది ఎనభై ఐదు మంది అభ్యర్థులు ప్రకటించారు. ఈ ఎనభై ఐదు మంది అభ్యర్థులు ప్రకటించిన ప్రతి చోట పదివేలు దొంగ ఓట్లు కనుక చేరిస్తే రాష్ట్రంలో అసలు ప్రజాస్వామ్యం ఉంటుందా?
ప్రజాస్వామ్యంలో పోటీ చేసేవాడిని నాయకుడు అంటాం. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని లూటీ చేసేవాడిని దొంగ అనాల్సినటువంటి పరిస్థితి. ఎక్కడ ఓట్లు పదివేల మందిని జాయిన్ చేయడం జరిగితే ఆ పదివేల మంది ఓట్లను పట్టించుకోవడం కోసం ఇవాళ భారతీయ జనతా పార్టీ కేంద్ర ఎన్నికల కమిషన్కి ఆచితూచి ఓట్ల పరిశీలన జరిగేటువంటి క్రమాన్ని చేపట్టేటువంటి వాతావరణం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎదుర్కొంటాం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దొంగ ఓట్ల ప్రక్రియను బయటపెట్టింది భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ కలిసినటువంటి దగ్గుబాటి పురంధేశ్వరి కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు కానీ. ఈ విధానం వల్ల ఇవాళ ఆఖరికి కేసులు కట్టి ఏదో పెట్టి కేసులు కట్టి తప్పించుకోవాలని ప్రయత్నం చేసిన హెడ్ కానిస్టేబుల్ నుంచి సీఐల వరకు కూడా సస్పెండ్ అయినటువంటి పరిస్థితి. భరతం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో దొంగ ఓట్ల భరతం పట్టిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈ ఐపీఎస్ని ఐపీఎస్ని ఏ ఎలా చూడాలి? ఎంత నిజాయితీగా ఉండాల్సిన వీళ్ళు ఓట్ల విషయంలో వీళ్ళే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే పరిస్థితి ఉంటే అసలు ఎలా చూడాలి?
కక్కుర్తి పడేటువంటి ఐఏఎస్లకి బుద్ధి లేదు. ఎందుకంటే గతంలో ఏదైతే శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు వాళ్ళ నాన్న దగ్గర తప్పుడు సంతకాలు పెట్టి జైలు పాలైన కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు కూడా ఎందుకు చదువుకున్నామో, ఎందుకు ప్రమాణం చేశామో, ఎందుకు ఏ రకమైనటువంటి కాన్స్టిట్యూషన్ మీద నమ్మకంతో ias ips అంటే అవ అవకాశాలు వచ్చినాయో, దేశాన్ని కాపాడుతానని చేసినటువంటి ప్రమాణం మొత్తం కూడా నీటి కలిపి కేవలం కక్కుర్తి రాజకీయాల కోసం, స్వార్థ రాజకీయాల కోసం, అక్రమ సంపాదన కోసం అధికారంలో ఉన్నటువంటి నాయకులకి జిందాబాదులు కొట్టడం, జేజేలు పలకడం అనేది ఆత్మహత్య సదృశ్యం. అలాంటి వాళ్ళు బతికున్నా కానీ ఏదన్నా వేసుకొని చావటం బెటర్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఇది భారతీయ జనతా పార్టీ యొక్క అభిప్రాయం. ఎవరైతే ias ఐపీఎస్లు ఓట్లకి సంబంధించినటువంటి అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళు బతికుండి కూడా అనవసరం అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా అభిప్రాయపడుతోంది. కెమెరామెన్ కిరణ్తో దామోదర్, telugu popular tv, విజయవాడ నుంచి.